హలో అండి, నమస్తే. నా పేరు తేజస్వి, మా పాప పేరు మహిత. రీసెంట్గా సత్యగాయత్రి గారు కండక్ట్ చేసిన బాల సుభాషితాలు అనే వెబినార్లో మా పాపను జాయిన్ చేశాము. Gayatri Sahityalayam అనే వెబ్ పేజ్ నుంచి మేము జాయిన్ అయ్యాము. ఆవిడ త్రీ డేస్ క్లాసెస్ కండక్ట్ చేశారు. త్రీ డేస్ మా పాప మొదటి రోజు కొంచెం వెనుకబడిన రెండు రోజులు కూడా బాగా చెప్పడము, ఆన్సర్లు ఇవ్వటము, ఇంట్రెస్టింగ్గా అడగటము, దాని తర్వాత గాయత్రి గారు చెప్పిన చెప్పిన దాని ప్రకారం చేయటము మాకు బాగా నచ్చింది. ఆ తల్లిని తల్లి తల్లిని నమస్కరించాలి అనగానే వచ్చి నమస్కరించటము, ఇలాంటివి పాటించడం చేస్తూ ఉంది. కానీ ఇప్పటి రోజుల్లో ఇప్పుడున్న న్యూక్లియర్ ఫ్యామిలీస్కి ఇలాంటి ఒక వేదిక అనేది చాలా ఇంపార్టెంట్. అప్పట్లో పెద్దవాళ్ళు ఉండి దగ్గరుండి ఏది మంచి ఏది చెడు అన్ని కథలు కూర్చోబెట్టి చెప్పేవాళ్ళు. కానీ ఇప్పుడు పెద్దవాళ్ళు చెప్దామనుకున్నా కూడా పిల్లలు ఫోన్స్ చూసుకుంటూ ఆ ఫోన్స్లోనే ఆ వీడియోస్లోనే ఉండిపోతున్నారు. కానీ ఇలాంటి వేదిక ఒకటి పెడితే ఆ పిల్లలు అనేది ఒకరిని చూసి ఇంకొకరు నేర్చుకోవటము, ఆ కథలు మళ్ళీ యాక్టివ్గా చెప్పటము, ఆ పద్యాలు వినటము, అవన్నీ రిపీట్ చేసుకుంటూ కూర్చోవటము మాకు బాగా నచ్చింది. ఇలాంటి క్లాసెస్ కంపల్సరీ ఇప్పుడు పిల్లలు ఇప్పుడు జనరేషన్ పిల్లలకి చాలా అవసరం అని మేము అనుకుంటున్నాము. మాకు గాయత్రి గారు కండక్ట్ చేసిన క్లాసెస్ అన్నీ మాకు బాగా నచ్చాయండి. ఇంకా ముందు ముందు కూడా మేము క్లాసెస్లో కూడా యాక్టివ్గా మా పాపను ఉంచాలని చెప్పి మేము అనుకుంటున్నాము. Thank you Gayatri గారు, thank you very much.